Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనము గణపతి పూజ ఏ విధంగా ఇంట్లో చేసుకున్నాను అనేది షేర్ చేస్తున్నాను మీతోటి. సో నేను ఆల్రెడీ పార్ట్ 1 పార్ట్ 2 అయితే షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేశాను. ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందనమాట డెకరేషన్. మహాదేవ్ అంటే గణపతితో మహాదేవ్ థీమ్ శంకర్ బ్యాక్డ్రాప్ ఇచ్చామన్నమాట. చూడండి, దానికి చందమామ లాగా పెద్ద సర్కిల్ కట్ చేపించాము బయట. తర్వాత దానిపైన మనము కార్డ్బోర్డ్ పైన శంకర్ మహాదేవ్ని దించుకొని దానికి పెయింట్ వేసుకోవాలి బ్లాక్ కలర్. సో దానికి మళ్ళీ కొంచెం గ్యాప్ పెట్టి స్టిక్ చేసి దానిపైన మనము దాని పక్కన మనం లైట్స్ పెట్టుకోవాలి. సో ఈ విధంగా లైట్స్ పెట్టడం వల్ల దానికి ఇంకా హైలైట్ అవుతుంది అనమాట. ఈ థీమ్ ఏంటంటే శంకర్ భగవానుడు మహాదేవ్ తోటి కొండల్లో ఉన్నట్టు అనమాట. ఇవి కొండల్లాగా నేను చూపించాను కదా, పేపర్లు ఇలా ఫోల్డ్ చేసి చూపించాం కదా, దాన్ని అతికిచ్చి దానిపైన మళ్ళీ white colour A4 size papers పెట్టామన్నమాట. గమ్తో గ్లూతో అతికిచ్చి దానికి మళ్ళీ ఈ కలర్ పెయింట్ వేసామన్నమాట. మన పెయింట్ షాప్లో దొరికే పెయింట్ ఉంటుంది కదా, అది వచ్చేసి గ్రే కలర్ పెయింట్ సెలెక్ట్ చేసుకున్నాం. ఎందుకంటే ఆ గ్రే కలర్ పెయింట్ అయితేనే మనకి కొండల్లాగా అంటే రాక్స్ లాగా అనిపిస్తాయి కదా, అలా అనమాట. ఆ థీమ్లో మనము మొత్తం బ్యాక్ డ్రాప్ సెట్ చేసి మళ్ళీ తర్వాత అక్కడ గ్రీన్ గ్రీన్ గ్రాస్, చిన్న చిన్న మొక్కలు ప్లాంట్స్ లాంటివి పెట్టామన్నమాట. ఎందుకంటే మనకి కొండల మధ్యలో అలా వస్తుంది కదా, అలా ఇచ్చామన్నమాట. మళ్ళీ బెల్స్ లాంటి లైట్స్ పెట్టాము. శంకరుడు కింద ఎగ్జాక్ట్ గా కొలుచుకొని మళ్ళా గణపతిని పెట్టారనమాట. మా హస్బెండ్ చేశారు ఈ డెకరేషన్ మొత్తం. ఇవి వచ్చేసి పాదాలండి. మేము ఎవ్రీ ఇయర్ అంటే మా దగ్గర కల్చర్ ఉందన్నమాట మా ఫ్యామిలీలో, మేము పెద్ద పెద్ద పాదాలు ఏనుగు పాదాలు లాగా వేస్తామన్నమాట. జాజు మధ్యలో వైట్ కలర్ సున్నం వేస్తామన్నమాట. అంటే మన గజానుడు లోపలికి వచ్చినట్టు అనమాట. కృష్ణుడికి ఎలా పాదాలు వేస్తారో అలా అనమాట. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ మనం పసుపు గణపతి చేసి పెట్టానండి. ఈ ఆల్రెడీ గణపతి వచ్చేసి గణపతిలో అనేక రూపాలు, అందులో మా వారికి కూర్చున్న గణపతి అంటే ప్రశాంతంగా ఉన్నట్టు గణపతి ఇష్టం అనమాట. సో ఆ విధంగా తెచ్చుకున్నాం మేము. దీన్ని మంచి ముహూర్తంలో గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. సో దీనికి వచ్చేసి అఖండ దీపం పెడతాం మేము. ఎన్ని రోజులు దేవుడిని ఇంట్లో ఉంచుకుంటే, అంటే నేను 5 రోజులు పెట్టుకోవాలనుకుంటున్నాను గణపతి. 5 రోజులు అఖండ దీపం నిర్విఘ్నంగా వెలిగేటట్టు చూసుకోవాలి. పత్రి, ఫ్రూట్స్, మళ్ళీ ఇవి మాణిక్యాలు. ఈ 2 అఖండ దీపం ఒకటే అవుతుంది కాబట్టి 2 దీపాలు పెట్టాను. మళ్ళీ 3 అవుతాయని మంగళహారతి కూడా పెట్టాను. అలా 5 దీపాలు ఒకటేసారి వెలిగించాను అనమాట. సో దీనికి వచ్చేసి ప్రసాదాలు కూడా నేను చేశాను. ఉండ్రాల పాయసం అంటే పాల తాలికలు అంటారు కదా, అలాంటిది పాయసం. మళ్ళీ వచ్చేసి పాలు చక్కెరనే వేసి చేశాను. చింతపండు పులిహోర, శనగలు, పప్పు, పప్పు చారు, మళ్ళా అన్నం, తిమ్మికూరతో చట్నీ, పచ్చడి, తిమ్మికూర పచ్చడి అనమాట. దీనికి వచ్చేసి మోదక్ కూడా చేశానండి. మోదక్ వడ కూడా పెట్టానండి. పిల్లలు పుస్తకాలు కూడా పెట్టుకున్నానండి. అందరితో కలిసి ఆరతి భజన చేసుకున్నామండి.
ఈసారి ఈవినింగ్ పూజ చేసామండి. మార్నింగ్ మాకు పాసిబుల్ కాలేదు డెకరేషన్ అంతా కంప్లీట్ అవ్వడానికి. సో ఈవినింగ్ చేసుకున్నామండి. ఆ తర్వాత డిన్నర్ ఉపవాసం వదిలేసామండి. మీకు కనుక
డెకరేషన్ నచ్చుంటే కనుక, ఇన్ఫర్మేషన్ నచ్చితే మీ ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. Thank you for your valuable time అండి.